Welcome to TholiVartha, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నూతన బాధ్యతలు చేపట్టిన అడ్డాకల్ మండల పొలిటికల్ జేఏసీ కన్వీనర్ కందూరు కొత్త శ్రీను ముదిరాజ్. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొలిటికల్ జేఏసీ కన్వీనర్ కందూరు కొత్త శ్రీను ముదిరాజ్ విలేకరుల సమావేశంలో శనివారం మాట్లాడుతూ, మండలంలో ఉన్న బీసీ వర్గాన్ని అభివృద్ధి పరుస్తూ వాళ్ళ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు కృషి చేస్తానని, అదేవిధంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రతి వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు బీసీ వర్గానికి చెందిన వ్యక్తులనే అధికారం చేపట్టే విధంగా కృషి చేస్తానని, వారి సమస్యలను పరిష్కరించేందుకు ముందుంటానని అన్నారు. రాష్ట్ర పొలిటికల్ అధ్యక్షులు రాచాల యుగంధర్ గౌడ్ నాకు కన్వీనర్గా నియమిస్తూ బాధ్యతలు అప్పజెప్పిన సందర్భంగా వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని వారు తెలిపారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నా పేరు కొత్త శ్రీను ముదిరాజ్, కందూర్ మాది. ఈరోజు నాకు అడ్డాకల్ మండల్ ఆ, కన్వీనర్గా పొలిటికల్ జేఏసీ పార్టీ నుంచి నాకు రాచాల యుగేందర్ అన్న గారు నాకు ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నకు ఆ, కృతజ్ఞతలు కూడా తెలపడం జరుగుతుంది. ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ కన్వీనరు బాధ్యత ఏదైతే ఉందో ఖచ్చితంగా బీసీల కోసం కట్టుబడి పనిచేస్తానని మాటిస్తూ, అదేవిధంగా మ్, ఇంతకు ముందుకు కూడా నేను ఓబీసీ మండల్ పార్టీ ప్రెసిడెంట్ కూడా పనిచేసిన. కాకపోతే కొంతమంది అగ్రకులాల నాయకులు నన్ను అణిచివేసి నన్ను పార్టీల నుంచి ఆ, బహిష్కరించారు. దాని నుంచి కొంచెం కొన్ని రోజుల పాటు పక్కకుండి ఈరోజు రాచాల యుగేందర్ అన్న ఉండి నాతోటికి రాండి బాబు, మీరు మా అడుగుజాడల నడవండి, మీకు ఏం సమస్యలు ఉన్నా మేము ఉంటామనే వెనుక మాకు ధైర్యం ఇవ్వడంతో మేము ఖచ్చితంగా ఇప్పటి నుంచి, ఇంతకుముందు నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఖచ్చితంగా బీసీల కోసము ఈరోజు అడ్డాకల్ మండలంలో ఏ ఊర్లో అయినా సరే బీసీ సర్పంచ్ని కానీ, బీసీ ఎంపీటీసీని కానీ, బీసీ జెడ్పీటీసీని కానీ, బీసీ ఎంపీపీ కానీ గెలిపించుకునే విధంగా మండలంలో పనిచేస్తానని ఈ పొలిటికల్ జేఏసీ పార్టీ ద్వారా నేను ఈరోజు అడ్డాకల్ మండలం నుంచి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను మాట ఇస్తున్నా.